జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు గౌరవనీయులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశానుసారం మరి మేము ఈ 12 గంటల రాత్రి ఇంటికాడ ఉండాల్సిన మేము మరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది, కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే మరి ఈరోజు దుర్గం వేణు కదా, దుమ్మిడి వేణు అనే వాచ్మెన్ SPM ఏదైతే వాచ్మెన్ పనిచేస్తారో మరి అతను ఈ కలుషితమైన పొగ పీల్చి, SPM పొల్యూషన్ పీల్చి మరి ఈరోజు అస్వస్థకు గురై హాస్పిటల్ తీసుకెళ్లే క్రమంలో మరి మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. మరి అది తెలుసుకొని మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం రావడం జరిగింది. ముఖ్యంగా మరి SPM పరిసర ప్రాంతాల్లో, SPM కు పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి ఆనుకున్నటువంటి చింతగూడ, సర్స్లకు, కోయవాగు, సర్దార్ బస్తీ, నౌగాం బస్తీ, ఇటువంటి సర్స్ల కాలనీ, మార్కెట్ ఏరియా మొత్తం కూడా మరి ఈ SPM యొక్క పొల్యూషన్, పొగ, దుర్వాసనతో అందరికీ అస్వస్థకు గురవుతారు. అందరికీ తలకాయ నొస్తుంది, కళ్ళు మండుతున్నాయి, ఊపిరితిత్తులల్లో శ్వాస ఆడతలేదు, విరేచనలు అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి. మరి అందులో భాగంగా ఈ రోజు మన ఆసిఫ్ వాళ్ళ కొడుకు రాత్రి అస్వస్థకు గురైండ్రు, ఆసిఫ్ వాళ్ళ కొడుకు కూడా అస్వస్థకు గురైండ్రు. చాలా మంది అస్వస్థకు గురై హాస్పిటల్కి వెళ్తున్నారు. మరి దీనివల్ల చాలా మంది ప్రాణహాని కలిగే అవకాశం ఉన్నది. మరి ఏదైతే JK కంపెనీ మేనేజ్మెంట్ వచ్చినప్పటి నుంచి పొల్యూషన్ కంట్రోల్ లేక, మరి పొల్యూషన్ ఏంది ప్రికాషన్ లేక, సేఫ్టీ ప్రికాషన్స్ లేక చాలా మంది నష్టపోతున్నారు. రాబోయే కాలంలో దీన్ని ఇదే విధంగా వదిలిపెడితే మరి గారే పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి ప్రమాదంలో ఉన్నాము. ఇట్లా చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు అవుతారు, ఊపిరితిత్తు పేషెంట్లు అవుతారు. దీనికి అంతటి కారణం JK మేనేజ్మెంట్, SPM company. ఈ SPM కంపెనీ వల్ల స్థానికులకు ఒరిగింది ఏం లేదు. ఇక్కడ ఉద్యోగాలు అందరూ బయట వాళ్ళు చేస్తాను, ఇక్కడ వాళ్ళకి జీతాలు తక్కువ, అక్కడ వాళ్ళకి జీతాలు ఎక్కువ. దీనివల్ల మేము పొల్యూషన్ అనుభవిస్తున్నాం, రోగాలు అనుభవిస్తున్నాం, కానీ దీంతో ఏం లాభం లేదు. మరి అందులో భాగంగానే ఈ రోజు మరి మేమందరం కలిసి BRS పార్టీ తరఫున మరి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మరి కలెక్టర్ గారిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ CI గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద పోలీస్ శాఖ కానీ, అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్పందించాలి. సీతక్క ఈ రోజే మరి తిరుపతికి వచ్చింది, పొంగులేటి శ్రీనివాస్ గారు వచ్చింది ఈ రోజే, వాళ్ళు కూడా స్పందించి వెంటనే ఈ కంపెనీ యాజమాన్యం చర్యలు తీసుకోవాలి. ఈ కంపెనీ మేనేజ్మెంట్ మీద క్రిమినల్ కేసు చేసి మేనేజ్మెంట్ మీద క్రిమినల్ కేసు చేయాలి. నష్టపోయిన వాళ్ళకి నష్ట పరిహారం కూడా ఇవ్వాలి. మరి ఏదైతే జుమ్మిడి వేణు చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి, అతని 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా SPM కంపెనీ స్పందించి వెంటనే ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయకపోతే గిట్ట మరి యావత్ కాకినాడలో ఉన్న పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలనీ వాసులందరూ కూడా ఐకమత్యమై ఈ కంపెనీ మీద మేము పోరాటం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వం దిగొచ్చే వరకు కలెక్టర్ తప్పకుండా కలెక్టర్ రావాలి, కలెక్టర్ వచ్చి కంపెనీని పర్యవేక్షించాలి. ఈ పొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది, మరి పొల్యూషన్ కంట్రోల్ చేస్తలేదు, కంపెనీ సంపదను ధ్యేయంగా తీసుకున్నది కానీ మరి ప్రజలకు ఎటువంటి సేవ చేస్తలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి. కలెక్టర్ గారు రేపు యుద్ధ ప్రాతిపదికన సిర్పూర్ తాలూకా వచ్చి ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయాలని కోరుకుంటున్నాం. లేని ఎడల మరి BRS పార్టీ తరఫున డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి సారథ్యం లోపల పెద్ద మొత్తంలో మేము పోరాటం చేసి ఈ యాజమాన్యాన్ని మెడలు వంచి మరి ఈ పొల్యూషన్ తక్కువ చేయ వరకు కూడా పోరాటం తెలియజేసుకుంటాం. దీనికి మరి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఇప్పుడు అన్నగారు చెప్పారు, మరి ఈ కంపెనీ అనుకొని మసీదు ఉన్నది, గుడి ఉన్నది, బడి ఉన్నది, హాస్పిటల్ ఉన్నాయి, గురుద్వారా ఉన్నది, అన్ని ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ప్రమాదం పొంచున్నది కాబట్టి మేమందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మరి రాజకీయాలకు అతీతంగా ఈ కంపెనీ మీద పోరాటం చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం చేయించారు.
జై తెలంగాణ.